Hello, welcome back to my channel navanithaAnil. ఇక్కడైతే ఏం స్పెషల్ లేకున్నా నేను స్పెషల్గా ఒకటే స్పెషల్గా తినాలనేసి స్టార్ట్ చేశాను. ఇది నా కోసం అయితే కాదు, మా వాడి కోసము. చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే ఏదో ఒకటి స్పెషల్గా తినాలని అనిపిస్తుంటుంది వాళ్ళకి. వాళ్ళకి అనిపించడమేమో, చేసి పెడితే వాళ్ళు కొంచెం ఎక్కువ తింటారేమో అని మదర్స్కి ఉంటుంది. వాళ్ళు నిజంగానే ఇలాగ మనం చేసి పెట్టినప్పుడు కొంచెం ఎక్కువగానే తింటారు నార్మల్గా తినేదానికంటే. అందుకనే నేనైతే వెజ్ పులావ్ స్టార్ట్ చేశాను. ఇది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలకు కూడా వితౌట్ కర్రీ మనం లంచ్ బాక్స్లో పెట్టేసేయచ్చు. ఎందుకంటే ఆల్ వెజెస్ ఉన్నాయి, పచ్చిమిర్చి సాల్ట్ కూడా ఉంది కాబట్టి మనం సపరేట్గా కర్రీ పెట్టాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. బ్యాచిలర్స్ క్విక్గా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ప్రయోగం చేసి నెక్స్ట్ టైం చేసేయండి, చాలా సూపర్గా వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడైతే నా సోది పక్కన పెట్టి నా వెజ్ పులావ్ చూసేద్దాం. బాగానే పెట్టేసి ఆయిల్ వేసి కొంచెం మసాలా వేసేస్తాను. యాలకు, లవంగా, అనస పువ్వు, బిర్యానీ లీఫ్ అలా వేసేసుకొని ఫస్ట్ కాజు వేయండి. కాజు మనం నానబెట్టాల్సిన అవసరం లేదు, వేరే సపరేట్ రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ పోపులో వేసేస్తే లైట్ బ్రౌనిష్గా వస్తుంది. అది వచ్చాక మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఏవేవైతే ఉన్నాయో మీకు ఫస్ట్ చూపించాను కదా, అక్కడ చెప్పలేదు, ఇక్కడ చెప్తాను చూడండి. క్యారెట్, బినీస్, ఆలు ఫస్ట్ అయితే వేసి కుక్ చేయండి. కొంచెం పచ్చిమిర్చి, కర్రీ లీవ్స్, గ్రీన్ పీస్, బఠానీ. కొందరు క్యాలీఫ్లవర్ కూడా వేసుకుంటారు, బాగుంటుంది. క్యాలీఫ్లవర్ కూడా ట్రై చేయండి, నా దగ్గర లేదని వేయలేదు. ఇవన్నీ వేసి కుక్ అవ్వనివ్వండి. టమాటా వేయకండి ఇక్కడ, కొంచెం ఎందుకు నాకు ఫస్ట్ టమాటా వేసి ఇవన్నీ స్వీట్గా అయిపోయినట్టుగా అనిపిస్తుంది. సో కొంచెం లాస్ట్లో వేస్తాను అనమాట. ఇవి కుక్ అయ్యాక ఒక 1 మినిట్ ఇవన్నీ కుక్ చేసుకొని టమాటా కూడా వేసేసుకోండి. టమాటా కూడా ఒక హాఫ్ మినిట్ అలా కుక్ చేయండి. ఆయిల్లో 1 మినిటే కుక్ చేయండి వెజిటేబుల్స్ అన్నీ. ఎందుకంటే వెజిటేబుల్ బిర్యానీ కొంచెం ఏమంటారు, వెజిటేబుల్స్ అన్నీ మెత్తగా అయిపోతే బాగోదు, ముద్ద ముద్ద అయిపోతుంది. కొంచెం కొంచెంగా కుక్ చేసుకోవాలన్నమాట. ఆయిల్లో 1 మినిట్ కుక్ చేసుకున్నాక రైస్ మంచిగా, నేనైతే 2 గ్లాసెస్, మాకు 2 గ్లాసెస్ సరిపోతుంది రైస్. 2 గ్లాస్ రైస్ వాష్ చేసి పెట్టుకున్నాను. 2 గ్లాస్ రైస్కి 3 గ్లాస్ వాటర్ పోస్తాను అనమాట. మీరు 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ పోసుకోవాలనుకున్నా పోసుకోండి. పాత బియ్యం అయితే పడుతుంది, కానీ మెత్తగా అయిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి మెత్తగా అయితే అంతగా టేస్ట్ బాగోదు. సో నేను ఇక్కడ 2 గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, వాటర్ 3 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. రుచికి తగ్గట్టు సాల్ట్ తీసుకోండి, మనం ఆ వాటర్ టేస్ట్ చేసుకోవచ్చు. సాల్ట్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లో కూడా ఆ వెజిటేబుల్స్ మసాలా కొంచెం మసలనివ్వండి 1 మినిట్. ఆయిల్లో 1 మినిట్ ఫ్రై చేసాం కదా, ఇక్కడ 1 మినిట్ కుక్ అవ్వనివ్వండి. ఎందుకంటే ఆ వెజిటేబుల్స్ది ఆ మసాలా అంతా మంచిగా వాటర్లో కలిసిపోతుంది అనమాట. కొంచెం వాటర్ టేస్ట్ అవుతుంది. వెంటనే రైస్ వేస్తే అంతగా బాగోదు, కొద్దిగా మసలనివ్వండి. తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ ఏవైతే ఉందో ఇది సిమ్లో పెట్టేసుకొని మనం రైస్ ఈ వాటర్లో వేసేసుకోవడమే.
రైస్ వేసేసుకున్నాక ఇప్పుడు మనం సిమ్లో పెట్టాల్సిన అవసరం లేదు, హై ఫ్లేమ్లో పెట్టండి. కొద్దిసేపు కుక్ అవ్వనివ్వండి. అంటే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి మనకి కుక్ అవుతుంది అని అన్నప్పుడు మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 10 to 15 minutes ఉంచండి. ఎక్కువ ఉంచకండి, మాడిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ నానబెట్టి ఉంచాం కదా. రైస్ కూడా 15 మినిట్సే నానబెట్టుకోవాలన్నమాట. ఎక్కువసేపు నానబెట్టుకోవద్దు. ఎక్కువసేపు నానబెట్టుకున్న కొంచెం బియ్యం ఇరిగిపోయినట్టు మెత్తగా అయిపోయినట్టు అవుతుంది. వాటర్కి నానబెట్టుకున్న దానికి కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట. సో 15 మినిట్స్ నానబెట్టుకొని మనం వేసి 15 మినిట్స్ సిమ్లో పెట్టి పెట్టేసామంటే యమ్మీ యమ్మీ వెజిటేబుల్ పులావ్ రెడీ అయిపోతుంది. ఒకసారి అయితే నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. మంచిగా ఒక రైస్కి ఒక రైస్ అతుక్కోలేదు, మళ్ళీ మంచిగా అయింది, పొడి పొడిగా అయింది. వెజిటేబుల్ కూడా ఇలా అనగానే మంచిగా కుక్ అవుతున్నాయి, కుక్ అయిపోయాయి అనమాట. మెత్తగా అవ్వాలి చూడండి, ముద్ద ముద్ద వెజిటేబుల్స్ ఎట్లా ఉన్నాయో అట్లా కనిపిస్తున్నాయి. నేను ప్రెస్ చేసి చూపిస్తాను. అలా ముద్ద ముద్దగా అవ్వకుండా కూడా మనం ప్రెస్ చేయగానే మంచిగా మెత్తగా కుక్ అయిపోయింది అనమాట. ఇలా ఉండాలి వెజిటేబుల్ పులావ్. రైస్ కూడా మెత్తగా అవ్వలేదు, మంచిగా ఉంది. ఈ వెజిటేబుల్ పులావ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.